హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ నా పెళ్ళికి సంబంధించిన వీడియోస్ చాలా పోస్ట్ చేస్తున్నాను కదా. సో ఈ రోజు వీడియో ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట. సో ఈరోజు ఏమేం చేసాము, ఏంటి, ఎక్కడెక్కడికి వెళ్ళాము అన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే వీడియోని కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. సో మేము మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాము షూట్ కోసం అయితే మాత్రం. అంటే ఎర్లీ మార్నింగ్ 5:30 ఆ టైంకి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫస్ట్ షూట్ ఏంటంటే రెట్రో. రెట్రో అనేది నార్మల్గా బస్ స్టాప్స్లో వాటిలో తీస్తే ఇంకా మంచిగా పడుతుంది కదా. అండ్ ఇది కొంచెం ట్రెండ్లో కూడా ఉంది ప్రజెంట్. రెగ్యులర్గా ఒకేలా కాకుండా ఇలా కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తే ఇంకా షూట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో ఏంటంటే మా ఫస్ట్ షూట్ వచ్చేసి రెట్రో అనమాట. మార్నింగ్ ఎందుకు వెళ్ళిపోయామంటే మరి మార్నింగ్ టైమే కదా, మనకి అక్కడ బస్సెస్ అవన్నీ ఖాళీ ఉంటాయి. అంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా సరే ఎంత ఎండ ఉందంటే నాకు నార్మల్గానే స్వెట్ ఎక్కువ అనమాట. ఇంకా ఈ ఎండాకాలం కాబట్టి ఇంకా ఎక్కువ స్వెట్ నాకు పడుతుండేది. అసలు బాబోయ్, అప్పుడే ఎండలు ఎంతలా స్టార్ట్ అయిపోయాయో, రోజు ఇంట్లో ఉండడం వల్ల తెలియడం లేదు. లాస్ట్ ఇంకా రెట్రో షూట్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి బస్సెస్ ఖాళీ ఉండడం వల్ల త్వరగా అయిపోయింది. ఇంకా దాని తర్వాత నాకు ఇంకా కడుపులో ఎలుకలు ఎక్సర్సైజులు చేసేస్తున్నాయి అనమాట. ఇంకా రుషికొండ వెళ్ళే వేలో ఇలా పక్కన టిఫిన్ షాప్ ఉంటే అక్కడ ఆపి మేము ఏంటంటే టిఫిన్ చేయడం స్టార్ట్ చేసాము. ఎర్లీ మార్నింగ్ కదా, నేను ఎర్లీ మార్నింగ్ ఏంటంటే మ్యాక్సిమం బయటికి వెళ్ళినప్పుడు ఇడ్లీయే ప్రిఫర్ చేస్తాను. వీళ్ళు చూడండి పందుల్లాగా ఎలా తింటున్నారో టిఫిన్ వచ్చేసి. వీడు మా ఫ్రెండ్ అనమాట, ఫోటోగ్రాఫర్. ఇంకా పక్కన ఉన్నది మా వాడు అనమాట. ఇంకా మేమైతే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఎక్కడానికి కార్ ఎక్కడానికి అయితే వచ్చేసాం అనమాట. వచ్చేసాము లాస్ట్. ఇంకా మళ్ళీ మేము నెక్స్ట్ షూట్ ఎక్కడ అంటే రామానాయుడు అనుకున్నాము. సో రామానాయుడుకి కూడా మేము ఏ టైంకి వచ్చామంటే 9-10 ఆ టైం అవుతుంది మేము వెళ్ళేటప్పటికైతే. సో ఏంటంటే అప్పుడే ఇంకా ఓపెన్ చేయలేదు, 9:30 వరకు వెయిట్ చేయాలంటే. అక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మనకి వేలోని బీచ్ వ్యూ కనిపిస్తుంది కదా, అక్కడ మళ్ళీ షూట్ చేసుకొని ఇంకా 9:30 అయిన తర్వాత అప్పుడు వాళ్ళకి పేమెంట్ అది చేసి అప్పుడైతే మేము పైకి అయితే వచ్చేసామన్నమాట. మెయిన్ ఇది ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే ఫుల్ ఎండలు వచ్చేసి ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏంటంటే ఎక్స్చేంజ్లకు కానీ లేకపోతే వాష్రూమ్స్కి కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకి, ఎందుకంటే రూమ్స్ అవన్నీ ఉంటాయి అవైలబుల్గా. అదే మనం బయట ఎక్కడికైనా వెళ్ళామనుకోండి అలా ఉండదు కదా. సో అందుకని చెప్పి మేము నెక్స్ట్ షూట్ వచ్చేసి ఇలా రామానాయుడులో పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ చిన్న చిన్న సెట్స్ అవి ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అన్నీ కవర్ చేసుకోవచ్చు మనం. సో ఏంటంటే ఫస్ట్ ఇంకా నార్మల్గా షూట్ అదంతా కంప్లీట్ అయిపోయింది. కొన్ని కొన్ని లొకేషన్స్లో ఫ్రాక్స్తోని లాంగ్ ఫ్రాక్స్తోని అలా ఏంటంటే షూట్ చేసుకున్నాము. తర్వాత ఇంకొచ్చేసి ఏంటంటే ట్రెడిషనల్ షూట్ అనమాట. సో అక్కడే చిన్న టెంపుల్ అవన్నీ కూడా ఉన్నాయి. టెంపుల్లో అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా స్టిల్స్ అవన్నీ కూడా బయట చేసుకున్నాము. అండ్ చిన్న చిన్న హౌసెస్లా కూడా ఉన్నాయి చూసారు కదా. సో ఈ సెట్టింగ్కి ట్రెడిషనల్ వేర్కి ఏంటంటే చాలా బాగుంటుంది మనకి. ఇంకా ఎంతమంది చూసారా షూట్ చేసుకుంటున్నారు అక్కడ. అక్కడే మేమే కాదు చాలామంది వచ్చారనమాట. ఎంత ఎండలను కూడా కాకుండా అంటే మరి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది వస్తారు ఆఫ్ కోర్స్. అండ్ ఇంక మన లంచ్ టైం అయితే అయిపోయిందనమాట. లంచ్ కూడా చేసేసాము. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ షూట్ అంతా అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయామన్నమాట. సో నెక్స్ట్ షూట్ వచ్చేసి ఎక్కడంటే బీచ్లో. ఆల్మోస్ట్ రామానాయుడు స్టూడియోస్లోనే ఏంటంటే ఒక టైం వచ్చేసి మనకి 5 అలా అయిపోయింది మొత్తం. ఇంకా లంచ్ అది కూడా అక్కడే చేసేసాం అనమాట. అక్కడే టేబుల్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయి ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. రుషికొండ దగ్గరలో నార్మల్గా కొంచెం ఖాళీగా ఉంటాయి కదా ఇలాగైతే. మనకి ఏంటంటే మెయిన్ బీచెస్కి వెళ్తే అసలు ఖాళీ ఉండవు. మనకి ఏంటంటే షూట్ కూడా అంత మంచిగా అవ్వదు. సో ఏంటంటే రుషికొండ నుంచి మళ్ళీ తెన్నేటి పార్క్ వస్తున్న వేలో ఏంటంటే ఇలా ఒక దగ్గర ఆపామన్నమాట. ఆపి ఇక్కడ ఏంటంటే మేము బీచ్ షూట్ కూడా కంప్లీట్ చేసేసాము. ఇంకా అదంతా అయిపోయింది, నైట్ కూడా అయిపోయింది. మేమైతే ఇంకా ఇంటికే పోవట్లేదు. చూసారు కదా ఈ రోజు వీడియో అన్నమాట ఇది. ఇంకా ఇంటికి వచ్చేసినప్పటికే దగ్గర 9:30 అలా అయిపోయింది టైం వచ్చేసి. ఇంకా ఫుల్ స్ట్రెయిన్ అయిపోయామన్నమాట, మొత్తం అలసిపోయి. ఎందుకంటే రోజంతా మరి ఇలాగ షూట్లో ఉండిపోయాం కదా. ఇది నా షూట్ ఇలా జరిగింది. షూట్ వీడియో అనేది అంటే ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియో కానీ ఫొటోస్ కానీ మీకు తర్వాత అప్లోడ్ చేస్తాను. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకునే దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి చెప్పండి. నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.